నమస్కారం అండి. ఈరోజు మనం ashtakavarga గురించి తెలుసుకుందాం. అయితే ఈ ashtakavargaలో మనం డి వన్ చార్టు మరియు గోచారాన్ని తీసుకొని క్యాలిక్యులేట్ చేస్తారు. మరియు డి వన్ చార్ట్ అంటే లగ్న చార్టుని మరియు సప్తగ్రహాలను తీసుకొని క్యాలిక్యులేట్ చేయటమే ఈ ashtakavarga యొక్క ప్రాధాన్యత. ఈ ashtakavarga చేయటం వల్ల ఖచ్చితమైన ఫలితాలు మనం గోచారంలో తెలుసుకోవచ్చు. అనగా ఏ గ్రహం మనకి పాజిటివ్గా పనిచేస్తుంది, దశా ఫలితాలు దశాకాలంలో ఆ నాథుడు పాజిటివ్ రిజల్ట్ ఇస్తాడా లేదా నెగిటివ్ రిజల్ట్ ఇస్తాడా అనేది తెలుసుకోవడమే ఈ ashtakavarga యొక్క ముఖ్య ఉద్దేశం. అనగా ఆ గోచారం ప్రకారం ఆ సంవత్సరంలో ఆ గ్రహం, ఇప్పుడు శని మహాదశ నడిచింది అనుకోండి, ఆ శని మహాదశలో శని గ్రహం మనకి ఆ రాశి, ఆ భావము, ఆ శని ఉన్న ప్లేస్, ఆ శని ఎక్కడ చూస్తున్నాడు, ఇవన్నీ పాజి ఆ ప్లేస్, ఆ భావాలు పాజిటివ్గా పనిచేస్తున్నాయా నెగిటివ్గా పనిచేస్తున్నాయా, ఈ విధంగా తెలుసుకోవడమే ఈ ashtakavarga యొక్క ముఖ్య ఉద్దేశం. అయితే ఈ ashtakavarga ద్వారా మీరు లగ్నం చార్ట్ తీసుకొని ఈ లగ్న చార్ట్ యొక్క గ్రహాల పాజిటివ్ రిజల్ట్స్ మరియు నెగిటివ్ రిజల్ట్స్ తెలుసుకోవచ్చు. అలాగే గోచారంలో కూడా ఆ సంవత్సరం యొక్క గ్రహాల స్థితిగతులను కూడా, ఆ భావాల యొక్క ఫలితాలను కూడా మీరు గ్రహించవచ్చు ఈ ashtakavarga ద్వారా. అయితే ఈ ashtakavarga ద్వారా ఈ గోచార ఫలితాన్ని అనలైజ్ చేయడానికి ఈ ashtakavarga అనేది బాగా పనిచేస్తుంది. అయితే ఈ ashtakavarga ద్వారా మనం లగ్న చార్ట్ గ్రహ లగ్న చార్ట్లో ఉన్న గ్రహాలను అలాగే గోచారం చార్ట్లో ఉన్న గ్రహాలను బట్టి ఈ రెండు గ్రహాల యొక్క దూరాన్ని కూడా అంచనా వేసి మనం ఈ ashtakavarga ద్వారా ఫలితాన్ని చెప్పవచ్చు. అనగా ఈ డి వన్ చార్ట్లో ఉన్న గ్రహాలు ఉన్నాయి కదా, ఇక్కడ ఉన్న గ్రహాలు, అలాగే ఇప్పుడు గోచారంలో ఉదాహరణకి వేసుకుందాం. శని ఇక్కడ, రవి, కుజుడు, బుధుడు, కేతువు, రాహువు, చంద్రుడు, గురుడు. అయితే ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే ఈ అష్టక వర్గులో ఉచ్చ నీచ స్థానాలు అనేవి పనిచేయవు. కేవలం ఇక్కడ ఉన్న గ్రహాల యొక్క దూరాన్ని బట్టి క్యాలిక్యులేట్ చేయడం తప్ప ఇక్కడ ఉచ్చ నీచ స్థానాలు, మిత్ర శత్రు క్షేత్రాలు ఇలాంటివి అనేటిది ఈ అష్టక వర్గులో తీసుకోబడదు. అయితే ఇక్కడ గమనించినట్లయితే మొత్తం నవగ్రహాలు వచ్చాయండి.
మొత్తం నవగ్రహాలు వచ్చాయా? ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు ఇక్కడ ఈ ఈ grahalu ఈ గ్రహాలకు ఉన్న దూరాన్ని బట్టి ఫలితాన్ని చెప్పడమే ఈ ashtakavarga యొక్క ముఖ్య ఉద్దేశం. అంటే ఈ అష్టక వర్గులో బిందువులని, రేఖలని ఇలా క్యాల్కులేట్ చేసి దాని ద్వారా ఇక్కడ రాసులలో కొన్ని నం బిందువుల సంఖ్యలు వేసి ఏ రాశిలో ఎన్ని బిందువులు వచ్చాయి, ఎన్ని రేఖలు వచ్చాయి, ఏ ఏ గ్రహానికి ఎన్ని బిందువులు వచ్చాయని గుర్తించిన తర్వాత తర్వాత ఆ గ్రహం యొక్క వాల్యూ అలాగే ఆ రాశి యొక్క వాల్యూ చెప్పి ఆ గోచారంలో కూడా సేమ్ అన్నమాట. ఇక్కడ ఎలా ఎలా ఫలితాన్ని చెప్తామో ఇక్కడ కూడా అలాగే ఫలితం సేమ్ ఫలితాలు చెప్పవచ్చు. అనగా గోచారంలో సేమ్ ఫలితాలు, అప్పటి ఫలితాలు, అలాగే బర్త్ చార్ట్ యొక్క ఫలితాలు కూడా మనం ఈ ashtakavarga ద్వారా చెప్పవచ్చు. అయితే ఇక్కడ అష్టక వర్గులో గ్రహాల నుండి క్యాల్కులేట్ చేయడం ఉంటుంది, లగ్నం నుండి కాదు. ఇక్కడ మొత్తం సప్తగ్రహాలు అనేది పార్టిసిపేట్ చేస్తాయి, రాహుకేతువులు అనేటివి పార్టిసిపేట్ చేయవు. ఒకవేళ చే ఒకవేళ మీరు వేస్తే వేయొచ్చు. అయితే ఇక్కడ చూ చూసినట్లయితే రవి, చంద్ర, కుజ, బుధ, గురు, శుక్ర, శని. అయితే మీరు అష్టక వర్గు అంటే ఎనిమిది కదా. సో ఇక్కడ అష్టకం అంటే ఇక్కడ కేవలం ఏడు గ్రహాలు మాత్రమే తీసుకున్నాము. సో ఎనిమిదోది వచ్చేసి లగ్నం అవుతుంది. అష్టక వర్గులో గోచారం అనేది క్యాల్కులేట్ చేస్తాము, అలాగే డి వన్ చార్ట్ని కూడా క్యాల్కులేట్ చేస్తాము. అయితే ఈ అష్టక వర్గుల్లో అశుభ బిందువులను రేఖగా, అలాగే శుభ బిందువులను బిందువుగా, పూర్ణ బిందువు ఇది ఇది పూర్ణ బిందువు, అలాగే దీన్ని రేఖగా అంటారు. సో ఇలా వన్ రేఖ వచ్చినట్లయితే అశుభ స్థానం అని లేదా అశుభ గ్రహం అని పరిగణించాలి. అలాగే ఇలా పూర్ణ బిందువు వచ్చినట్టయితే దీన్ని శుభ రాశిగా అలాగే శుభ గ్రహంగా పరిగణించాలి, పూర్ణ బిందువు అని అంటారు. అలాగే ఇక్కడ మీరు గమనించినట్లయితే గోచారంలో ఒకవేళ మీకు ఇక్కడ అధికంగా బిందువులు వచ్చినట్లయితే ఇక్కడ శనిగ్రహం ఉన్నా కూడా లేదా గురుగ్రహం ఉన్నా కూడా ఇక్కడ అధిక బిందువులు నాలుగు నాలుగు ఐదు అలా అధిక బిందువులు వచ్చినట్లయితే అప్పుడు ఆ గ్రహం ఆ స్థానం కూడా మీకు పాజిటివ్గా గోచారంలో పనిచేస్తుందని మీరు అర్థం చేసుకోవాలి. అలాగే ashtakavarga యొక్క రూల్ అండ్ కండిషన్ ఏంటంటే, ఏ గ్రహానికైతే నాలుగు కన్నా ఎక్కువ సంఖ్యలో బిందువులు వస్తే ఆ గ్రహం పాజిటివ్గా పనిచేస్తుందని, అలాగే నాలుగు బిందువులు మాత్రమే వస్తే అది మధ్యమంగా పనిచేస్తుందని, ఆ గ్రహం గోచారంలో మధ్యమంగా పనిచేస్తుందని, అలాగే ఒకవేళ గోచారంలో దశానాథుడి యొక్క బిందువులు రెండు అంతకన్నా తక్కువగా వచ్చినా కూడా ఆ దశ సరిగా పనిచేయదని మీరు గమనించాలి. అనగా ఆ గ్రహం ఆ దశలో మంచి ఫలితాలను ఇవ్వదని మీరు గమనించవచ్చు. సో అర్థమైంది కదండి. ఇక్కడ రాసులకు బిందువులు ఉంటాయి, అలాగే గ్రహాలకు కూడా బిందువులు ఉంటాయి. అధికంగా ఉన్న అధికంగా బిందువులు ఉన్న రాశిలో ఏ గ్రహం అయితే సంచరిస్తుందో అది పాజిటివ్గా పనిచేస్తుంది. అలాగే అధికంగా బిందువులు ఉన్న grahalu కూడా బిందువు లేని రాశిలో సంచరించినప్పుడు అప్పుడు ఆ రాశి మరియు ఆ గ్రహం పాజిటివ్గా పనిచేస్తుందని మీరు గుర్తించాలన్నమాట. కొన్నిసార్లు ఎలా అవుతుందంటే గోచారంలో బిందువులు ఎక్కువగా ఉన్నా కూడా ఆ మహాదశలో ఆ అంతర్దశలో అయినా కానీ ఎక్కువ బిందువులు ఉన్నా కూడా పాజిటివ్ రిజల్ట్ ఇవ్వదు. ఎందుకంటే అప్పుడు ఒకవేళ రెండు పాపగ్రహాల మధ్య శుభగ్రహం ఉంటే ఆ విధంగా కూడా నెగిటివ్ రిజల్ట్స్ ఇస్తుందని మీరు గుర్తించాలి. లేదా పాపగ్రహంతో శుభగ్రహం కంజంక్షన్ అవుతుంది కదా, అప్పుడు కూడా శుభ ఫలితాలను ఇవ్వదు అని మీరు గుర్తించాలన్నమాట. అలాంటి టైంలో కూడా గోచారంలో దశలు, ఆ అంతర్దశలు, మహాదశలు అనేటివి పనిచేయవు. పాపగ్రహాల మధ్య శుభగ్రహం ఇరుక్కున్నా కూడా, లేదా పాపగ్రహాలతోని శుభగ్రహం కంజంక్షన్ అనగా కలిసి ఉన్నా కూడా ఆ దశ అనేది అష్టక వర్గులో ఎక్కువ బిందులు ఉన్నా కూడా అది పనిచేయదని మీరు గ్రహించాలి. అయితే ఇక్కడ మీరు గమనించినట్లయితే ఇక్కడ మనం అష్టక వర్గు గురించి తెలుసుకుంటున్నాం, కేవలం అష్టక వర్గు. నెక్స్ట్ మనం భిన్నాష్టక వర్గు, తర్వాత సర్వాష్టక వర్గు అని మూడు భాగాలుగా విభజించబడింది. సో ఫస్ట్ మొదట భిన్నాష్టక వర్గ అంటే ఏంటిది, దేని గురించి తెలుపుతుంది అది, దానివల్ల మనం దే ఏమేమి తెలుసుకుంటాము అనేది, ఈ అష్టక వర్గ ద్వారా మనం దేని గురించి తెలుసుకుంటాము అనేది చెప్పడమే ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం. అయితే ఇక్కడ అష్టక వర్గులో ఇప్పుడు ఎక్కువ బిందులు, ఇప్పుడు లగ్నం ఇక్కడ తీసుకుంటాం అనుకోండి, ఎక్కువ బిందులు ద్వితీయంలో వచ్చాయి. సో ఇక్కడ కుటుంబ పరంగా కానీ ధనపరంగా కానీ బాగా ఉంటుంది, ఆ సంవత్సరం గోచారంలో బాగా ఉంటుందని మీరు అర్థం చేసుకోవాలన్నమాట. అలాగే ఒకవేళ ఇక్కడ గురువు ఉన్నట్లయితే లేదా ఈయన ఈ రాశి యొక్క అధిపతి ఇక్కడ ఆయన స్వక్షేత్రంలో ఉన్నాడు కనుక ఇక్కడ కమ్యూనికేషన్ పరంగా కానీ, కుటుంబ పరంగా కానీ, బంధుమిత్రుల పరంగా కానీ, ప్రయాణాల పరంగా కానీ బాగుంటుందని మీరు అర్థం చేసుకోవాలన్నమాట. అనగా ఇక్కడ ఎక్కువ బిందులు ఉన్నాయి కనుక ఈ స్థానం బాగానే ఉంది, ఈ స్థానం ఈయన గ్రహాధిపతి కూడా బాగానే ఉన్నాడు. ఈ విధంగా మీరు అర్థం చేసుకోవాలి. ఒకవేళ ఈ గ్రహానికి తక్కువ బిందులు వచ్చినట్లయితే అప్పుడు మిశ్రమ ఫలితాలు అనేటిది ఈ గ్రహం ఇస్తుందని మీరు అర్థం చేసుకోవాలి. అయితే ఇక్కడ మీరు చూసినట్లయితే ఏ grahalu గోచారంలో ఏ రాశిలో సంచరిస్తే బాగుంటుందో చూద్దాం. మామూలుగా ఇప్పుడు దుస్థానాలు పాపగ్రహాలు అయితే మూడు పాపగ్రహాలు పాపగ్రహాలు అయితే మూడు, ఆరు, పదకొండు, పది ఈ స్థానాల్లో సంచరించినట్లయితే శుభ ఫలితాలు అనగా అనుకూలమైన ఫలితాలు గోచారంలో ఇస్తాయి. అలాగే ఇక్కడ శుభగ్రహాలు శుభగ్రహాలు కోణ కేంద్ర స్థానాల్లో ఒకటి ఐదు తొమ్మిది అలాగే ఒకటి నాలుగు ఏడు పది ఈ స్థానాల్లో ఉన్నట్లయితే శుభగ్రహాలు అనుకూలమైన ఫలితాలు శుభ ఫలితాలు ఇస్తాయని మీరు గ్రహించాలి. ఇదండి ఈరోజు ashtakavarga పాఠం. సో అర్థమైంది కదా గోచారం గురించి, డి వన్ గురించి, ఈ గ్రహాల మధ్య దూరాన్ని తెలుసుకోవడానికి ఈ ashtakavarga అనేది ఏర్పాటు చేస్తారు. ఈ ashtakavarga ద్వారా మీరు సంతానం గురించి కానీ, వ్యాపారం గురించి కానివ్వండి, ఉద్యోగం గురించి కానివ్వండి, లేదా ఆరోగ్యం గురించి కానివ్వండి, ఏదైనా సేమ్ భావాలు అనేది అప్లై అవుతాయి. సో వాటి గురించి ఖచ్చితమైన ఫలితాన్ని తెలుసుకోవడానికి ఈ అష్టకవర్గుని వాడుతారు. ashtakavarga గురించి తెలుసుకున్నారు కదా. నెక్స్ట్ లెసన్లో మనం భిన్నష్టక వర్గు గురించి తెలుసుకుందాం. అలాగే చార్ట్స్ వేద్దాం. రవి అష్టక వర్గు, చంద్రాష్టక వర్గు, బుధ అష్టక వర్గు, ఈ విధంగా అన్ని అష్టక వర్గులు భిన్న అష్టక వర్గు చేసి నెక్స్ట్ సర్వాష్టక వర్గు కూడా అందులోనే చేసి కంప్లీట్ చేద్దాం. ఇదొక కన్ఫ్యూజన్ టాపికే, అర్థం కాదు. సో దీన్ని సింపుల్గా చేయడానికి మనం ట్రై చేద్దాం. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.